సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆత్మకూరు నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు చదలవాడ హరీష్ కుమార్ చేపట్టిన పాదయాత్ర సోమవారం రాత్రి రాపూరుకు చేరుకుంది. ఆత్మకూరు నుండి తిరుమల వరకు సాగుతున్న ఈ యాత్రకు స్థానిక జనసేన నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కండలేరు అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీష్ కుమార్ మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో నెయ్యి కల్తీ జరగటంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవమైన వెంకటేశ్వర స్వామికి చేసిన ఈ ద్రోహం క్షమించరాని మహాపాపమని ఆయన దుయ్యబట్టారు. ఈ వ్యవహారంలో బాధ్యులైన వారు వెంటనే శ్రీవారి సన్నిధిలో మోకాళ్ల దండ వేసి గుండు కొట్టించుకుని ప్రాయశ్చిత్తం చేసుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఇప్పటికే తప్పును అంగీకరించారని, జగన్ రెడ్డి కూడా తన బాధ్యతను ఒప్పుకోవాలని స్పష్టం చేశారు. ఈ పాదయాత్ర విజయవంతానికి సహకరిస్తున్న పార్టీ రాష్ట్ర నాయకులు రామ్ తుల్లూరు, వేములపాటి అజయ్ మరియు భద్రత కల్పిస్తున్న పోలీస్ సిబ్బందికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అల్లం రాజేష్, చాముండి రాధమ్మ, కస్తూరి, రాపూరు మండలం జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు హరీష్ కుమార్ చదలవాడ, ఆత్మకూరు నియోజకవర్గం సీనియర్ నాయకుడిని. మేము సనాతన ధర్మ పరిరక్షణ అంటే ఈ కార్యక్రమము, ఈ పాదయాత్ర ఒక స- ఆ, సనాతన ధర్మ పరిరక్షణ అని పాదయాత్రని ఎందుకు చేయగలిగాము, ఎందుకు చేస్తున్నాము, ఎలా చేయగలిగాము, మా వెనకాల మమ్మల్ని నుండి నడిపిస్తుంది ఎవరు, మాకు దారిలో వచ్చేటప్పుడు జరిగినవి ఏంటి, మన ప్రభుత్వం వారు ఎలా సపోర్ట్ చేశారు, మన పార్టీ ఎలా సపోర్ట్ చేసింది, మన పార్టీ పెద్దలు ఎలా సపోర్ట్ చేశారు అన్న ఒక విషయం గురించి మీ అందరికీ తెలియజేయాలని ఆ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం, ఇప్పుడు ప్రెస్ మీట్ ఆ, పెట్టడం జరిగింది. మెయిన్గా మనం అసలుకి ఈరోజు ఈ సనాతన ధర్మ పరిరక్షణ అనే పాదయాత్ర ఎందుకు చేయదలిచామంటే, తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి, అసలు నెయ్యే లేని దాంట్లో కల్తీ చేశాము అని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. అది నెయ్యే కాదురా స్వామి, అసలుకి నెయ్యి లేని దాంట్లో కల్తీ ఎందుకని మేము అంటున్నాం. మీరు చేసింది కల్తీ, మాట్లాడుతుంది కల్తీ. మీరు అసలు మాట్లాడే మాటల్లో కూడా ఈరోజు ఎలా జరిగిందంటే, కల్తీ చేసి కూడా అది కల్తీ కాదని మీరు ప్రచారం చేసుకుంటున్నారు. అది ఎలాంటిదంటే ఆ దేవుడు అన్ని చూస్తూనే ఉంటారు. మీరు వేసిన మీరు చేసిన పాపము ఎవరికో ఇంకెవరికో కాదు, మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి చేసిన పాపం ఇది.
ఈ పాపానికి మీరు ఎలాగో ఒప్పుకోరు, ఒప్పిస్తాం మీ చేత, మీరు ఒప్పుకుంటారు ఖచ్చితంగా. నిన్న వైవి సుబ్బారెడ్డి గారు ప్రెస్ మీట్లో ఒప్పుకున్నారు ఆల్రెడీ కల్తీ జరిగింది అని. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎప్పుడు త్వరగా ఒప్పుకోండి, ఇది కూడా ఇదన్నీ తెలియ మీకు తెలుసు. నిన్న మీరు ఆడియో వీడియో లీక్ ఒకటి చూ చూసుంటారు, రోజా గారు ఇంకా వాళ్ళు మాట్లాడుకోవడం దాంట్లో క్లియర్గా ఉంది. మీరే మీరు ఒప్పుకొని బయటకు వచ్చి ఒప్పేసుకొని వెంకటేశ్వర స్వామి ముందుకు వచ్చి మోకాళ్ళు దండన వేసుకొని దాని గురించి మీరు ఇలా తప్పైపోయింది స్వామి అని చెప్పి ప్రజలందరికీ తెలిసేలాగా మీరు ఒప్పుకొని ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళు గుండు కొట్టించుకొని ఈ పాపానికి పరిరక్షణ చేసుకోండి. మీకు ఇంకా దానికి టైం ఉంది కాబట్టి ఎవరైతే మానవులేగా తప్పు చేసింది, మేము సనాతన ధర్మాన్ని గట్టిగా పాటించే పార్టీ మా జనసేన పార్టీ అని మేము గట్టిగా నమ్ముతున్నాము. మనం పూర్వంలో కూడా చూసుంటాము, సర్ర సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి అని ఫస్ట్గా డిమాండ్ చేసింది మన పవన్ కళ్యాణ్ గారు. సో మాకెప్పుడు ధర్మం మీద, సనాతన ధర్మం మీద, ప్రతి ఏ ధర్మం అయినా కానీ, అది ఏదైనా ఏ మతమైనా కానీ ధర్మం మీద మాకు చాలా అమితమైన ఆప్యాయత, ప్రేమ, గౌరవం ఉంటుంది. ఇంకొకటి, ఈ పాదయాత్ర మేము నిన్న మధ్యాహ్నం ఆత్మకూరు నుంచి తిరుమలకనే మొదలయ్యాము. కానీ దారిలో వచ్చేటప్పుడు పోలీస్ వారు మేము మాకు నిన్న మేము కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాము పన్నెండు గంటలకి. అయినా కూడా మేము ఒక టార్గెట్ అంటూ పెట్టుకుంటూ ఈ టైం కంటూ అక్కడికి వెళ్ళాలనుకుంటూ మేము అనుకున్నాము. ముప్పై కిలోమీటర్లు నిన్న ముప్పై రెండు కిలోమీటర్లు మేము క్రా పూర్తి చేసేసరికి రాత్రి పన్నెండు అయింది. దీన్ని ఎప్పటికప్పుడు ప్రతి నిమిష నిమిషానికి అప్డేట్ తీసుకుంటూ పోలీసు వారికి ఇన్ఫామ్ చేసుకుంటూ దీని అన్నిటికీ మాకు మా పార్టీ పెద్దలు రామ్ తల్లూరి గారు, ప్రధాన కార్యదర్శి గారు, ప్రధాన కార్యదర్శి రామ్ తల్లూరి గారు, శ్రీ వేములపాటి అజయ్ గారు మా నిమిష నిమిషానికి కోఆర్డినేషన్ చేసుకుంటూ అక్కడ ఎస్పీ గారికి, నెల్లూరు ఎస్పీ గారికి, అలానే తిరుపతి ఎస్పీ గారికి, అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి గారికి, వీళ్ళందరితో మాట్లాడి మాకే తెలీదు మేము వెళ్తున్న దారిలో ఏముంటాయో అని. కానీ పోలీసు వారు మా మా ఎక్కడికక్కడ స్పెషల్ బ్రాంచ్ వారు కానీ లోకల్ పోలీసు వాళ్ళు కానీ ఎక్కడికక్కడ మమ్మల్ని గమనిస్తూ వస్తున్నారు, మా వెనకే ఉన్నారు. రాత్రి పన్నెండు గంటలు అయిన తర్వాత మేము ఒక దగ్గర స్టే కోసం ఆగాము. అయినా కూడా పోలీసు వారు లేదు సార్, మిమ్మల్ని మేము మీరు మా లిమిట్స్ క్రాస్ అయ్యేంత వరకు మీతోనే ఉంటాం సార్ మేము, లేదండి మీరు మాతోనే తిరుగుతూ ఉన్నారు రెస్ట్ తీసుకోండి అని అన్నా కూడా లేదు సార్ మీ భద్రత మా బాధ్యత అన్నట్లు మాకు ఇంతటి ఈ సెక్యూరిటీని మన సనాతన ధర్మ ప్రచారం ఇది ఈ పాదయాత్ర ఎక్కడ ఆటంకం, ఒక్క నిమిషం కూడా ఆటంకం కాకూడదని మన పార్టీ పెద్దలు ఇంతటి దీన్ని ఇంతటి సెక్యూరిటీని ప్లస్ మాకు అందించినందుకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలండి. పార్టీ పెద్దలందరికీ మీ సపోర్ట్ ఉంటే ఇలాంటివి మేము ఎన్నో చేస్తాము. ఈ పాదయాత్రని మీ సపోర్ట్ వల్ల మాకు ఇంకా చాలా ఎనర్జీ వచ్చింది. ఇంకా మనం ధర్మం మేము వచ్చే దారిలో ప్రతి దగ్గర కూడా మన ధర్మాన్ని తెలియజేస్తూ ఒక పాంప్లెట్ రూపంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చుకుంటూ కల్తీ నెయ్యి జరిగిందేంటి, చెప్తుందేంటి, చూపిస్తుంది ఏంటి, నిజాలు ఏంటి అని చెప్పుకుంటూ వచ్చాం. అది కూడా కాకుండా ఇంకొకటి, దారిలో వస్తూ ఉంటే ఆత్మకూరు నుంచి మొదలు పెడితే మేము గట్టిగా మూడు కిలోమీటర్లు కూడా నడవనీయకుండా నడవలేకపోయాం. ఎందుకంటే ప్రతి దగ్గర జన సైనికులు, వారికి నేను తెలియదు, మన జన సైనికులకి అక్కడ నాయకులకి నేను తెలియదు, అయినా కూడా మన తోటి నాయకుడు సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తూ పాదయాత్ర చేస్తున్నారు అన్న ఒక ఉద్దేశంతో ప్రతి మూడు కిలోమీటర్కి నాలుగు కిలోమీటర్కి మన జన సైనికులు ఎక్కడికక్కడికి వచ్చి వారికి నేను తెలియకపోయినా పరిచయం చేసుకుంటూ, వాళ్ళని నేను పరిచయం చేసుకుంటూ మాకు ఫుడ్ ప్యాకెట్స్ కానీ, వాటర్, బటర్ మిల్క్, మజ్జిగ కానీ అడుగడుగున మనకి జనసేన మన జనసేన నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మా వెంటే నడుస్తూ ఇక్కడ దాకా వచ్చారు. మేము ఆత్మకూరు నియోజకవర్గం నుంచి వెంకటగిరి నియోజకవర్గంలోకి ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ లోకల్గా ఉన్న కళ్యాణ్ గారు కానీ, అనిల్ రామారావు గారు కానీ, మన కొండాపురం కస్తూరి గారు.